నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పూర్ణిమ పెమ్మరాజు గారు రచించిన తనకి ఏమిష్టం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవంబరు రెండు వేల ఇరవై ఒకటిలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమంటున్నారు డాక్టర్? అద్దం అవతల కనిపిస్తున్న మాలతిని చూస్తూ అడిగింది ప్రశాంతి. బీపీ బాగా పెరిగి బ్రెయిన్లో క్లాట్ వచ్చిందిట, అందుకే కోమాలోకి వెళ్ళింది. మెడికేషన్కు రెస్పాండ్ అయితే సరి, లేకపోతే సర్జరీ చేయాలంటున్నారు. ఇంకొక రెండు మూడు రోజుల్లో అమ్మ లేస్తే పర్లేదుట, కన్నీళ్ళు ఆపుకుంటూ చెప్పింది శృతి. అమ్మ ఇలా ఇంతసేపు పడుకోవటం ఎప్పుడూ చూడలేదు కదా. చరణ్ అన్న మాటలకి జలజల నీళ్లు రాలాయి కృతి కళ్ళలో నుంచి. అవేమీ వినిపించుకోకుండా మాలతినే చూస్తోంది ప్రశాంతి. బాగా అలసిపోయాను, కాసేపు పడుకుంటాను. ఫోన్లో మాలతి అన్న మాటలే చెవిలో గింగురమంటున్నాయి. కాసేపు అని చెప్పి రెండు రోజులైంది మాలతి, ఇంకా లే నిద్రలో నుంచి అనుకుంటూ ఉంటే ప్రశాంతి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. కానీ నిగ్రహించుకుంది పిల్లల్ని చూసి. ఏమి టెన్షన్ పడకండమ్మా, అమ్మకేమి కాదు, లేస్తుంది. ఈ రోజుల్లో ట్రీట్మెంట్కు తగ్గనిది ఏదీ లేదు. ఈ హాస్పిటల్లో మా కజిన్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాడు, అతనితో కూడా ఒకసారి మాట్లాడతాను, ఏం కాదు ఏడుస్తున్న కృతిని దగ్గరకు తీసుకుంటూ చెప్పింది ప్రశాంతి. ఏదైనా మీకు thanks చెప్పుకోవాలండి మేము. మీరు మొన్న రాత్రి శృతికి ఫోన్ చేసి మాలతికి ఎలా ఉందో చూడమని హెచ్చరించకపోతే ఇంకా లేట్ అయ్యేది. ఈ మాత్రమన్నా తను బతికుందంటే అంతా మీ చలవే. Thank you. చేతులు జోడించి చెప్తున్న ప్రవీణ్ను చూస్తూ ఉంటే ఏమనాలో కూడా అర్థం కాలేదు ప్రశాంతికి. ఆంటీ, మీరు ఊరు నుంచి ఇటే డైరెక్ట్గా వచ్చేసారు కదా, కాసేపు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అమ్మకు మెలకు వస్తే నేను కాల్ చేస్తాను. అయినా ఇక్కడ ఒక్కడనే ఉండనిస్తున్నారు, నాన్న ఉంటున్నారు, మనం వెళ్దాం ఇంటికి ప్రశాంతితో అంది శృతి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, రేపు మార్నింగ్ వస్తాను. ఈలోపు మా కజిన్తో మాట్లాడతాను. మాలతిని మళ్ళీ ఓసారి చూసి కదిలింది ప్రశాంతి. ఆంటీ, మాట్లాడారా మీ కజిన్తో? ఏమంటున్నారు? అమ్మ కండిషన్ ఎలా ఉందిట? మర్నాడు పొద్దున్న హాస్పిటల్లోకి వస్తున్న ప్రశాంతిని చూడగానే ఆత్రంగా అడిగింది కృతి. రాత్రి మాట్లాడాను, జాయిన్ అయినప్పటికన్నా పరిస్థితి దిగజారలేదు, అంతవరకు అదృష్టమే. ఏదో ఒక రికవరీ సైన్ మొదలైతే రిస్క్ తప్పినట్టే అన్నాడు చెబుతూ బ్యాగ్లో నుంచి ఒక పొట్లం బయటకు తీసింది ప్రశాంతి. ఏమిటదాంటీ అడిగింది కృతి. ఆకు సంపెంగ పూలు, మీ అమ్మకు ఇవి చాలా ఇష్టం కదా, బెడ్ పక్కన పెడదామని తెచ్చాను, వాసన ఏమన్నా తెలుస్తుందేమో అంది ప్రశాంతి.
అమ్మకు ఈ పువ్వులు ఇష్టమా? మాకు తెలియదే, మీకేమన్నా తెలుసా నాన్న? శృతి అడిగింది. అయోమయంగా తల అడ్డంగా ఊపాడు ప్రవీణ్. ఈలోపు మాలతి దగ్గరికి వెళ్ళి బెడ్ పక్కన బౌల్లో సంపంగి పూలు పెట్టి తన చెవి పక్కన ఐప్యాడ్ పెట్టింది. నీ ఫేవరెట్ కిషోర్ కుమార్ పాటలన్నీ ప్లేలిస్ట్లో పెట్టుకొచ్చాను మాలతి, వినటానికే తీరిక లేదన్నావు కదా, ఇప్పుడు విను అన్నీ అంటూ చిన్న సౌండ్ పెట్టి ఆన్ చేసింది. ప్రశాంతి గారు ఏం చేస్తున్నారు? హాస్పిటల్లో ఇవన్నీ చూస్తే ఒప్పుకోరు ఆదుర్దాగా అంటున్న ప్రవీణ్ను చూసి, లేదండి మా కజిన్ చెప్పాడు తనకి ఏమేమి ఇష్టమో వాటి గురించి మాట్లాడుతూ తనకు వినిపిస్తూ ఉండమని, హాస్పిటల్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు, పర్లేదు అంది ప్రశాంతి. ఇవన్నీ అమ్మకిష్టమని మీకెలా తెలుసా ఆంటీ? మళ్ళీ అడిగింది కృతి. ఎందుకు తెలియదురా, మేమిద్దరం ఐదేళ్లు కలిసి చదువుకున్నాము, అప్పటి తన ఇష్టాలివి. మరి ఇప్పుడు తనకేమిష్టమో మీరు చెప్పండి, అవి కూడా ట్రై చేద్దాం. మాలతి భర్తని పిల్లల్ని చూస్తూ అడిగింది ప్రశాంతి. అవును, అమ్మకి ఏమిష్టం? మొహాలు చూసుకున్నారు పిల్లలు ముగ్గురు. మాలతికి ఏమిష్టం? ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. అమ్మ స్పెసిఫిక్గా తనకేమిష్టమో ఎప్పుడూ చెప్పలేదాంటీ? రెండు నిమిషాల మౌనం తర్వాత నెమ్మదిగా అంది శృతి. నీకు ఎల్లో కలర్ ఇష్టం కదా? సంబంధం లేకుండా ప్రశాంతి అడిగిన ప్రశ్నకు ఆశ్చర్యంగా చూసింది శృతి. అవునంటే మీకెలా తెలుసు? అదొక్కటే కాదు, మీ ముగ్గురికి, మీ నాన్నగారికి, మీ బామ్మకి, తాతగారికి అందరికీ ఏమేమి ఇష్టమో కూడా నాకు తెలుసు. మీకు నచ్చే రంగులు, మెచ్చే రుచులు, మీ అభిరుచులు అన్నీ తెలుసు. ఎలా తెలుసు అంటే మీ అమ్మ ఫోన్లో మాట్లాడే ప్రతిసారి తన మాటల్లో ఇవే ఉంటాయి. కాబట్టి మీ అందరికీ ఏమేమి ఇష్టమో మీరెవరూ చెప్పకుండానే తెలుసుకుని అవన్నీ మీకు అమర్చి పెడుతుంది. మరి తనను మీరెవరూ ఎప్పుడూ అడగలేదా తనకేమిష్టమో? సూటిగా అడిగిన ప్రశాంతి ప్రశ్నకు ఎవరి దగ్గర సమాధానం లేదు. చిన్నపోయిన వాళ్ళ మొహాలు చూస్తే ప్రశాంతికి బాధనిపించింది. వాళ్ళంత బాధలో ఉంటే తాను అనవసరంగా మాట్లాడానేమో అనిపించింది. సారీ, ఏమీ అనుకోకండి, నేనేదో క్యాజువల్గా అన్నాను అంతే, ప్లీజ్ don't mind అంటూ శృతి భుజం మీద చెయ్యి వేసి చెప్పింది. మీరు సారీ చెప్పడం ఏమిటండి, మీరన్నది నిజమే. పెళ్ళైన ఇన్నేళ్లలో తనకు ఏది ఇష్టమో తను ఎప్పుడూ చెప్పలేదు. తెలుసుకోవాలని మేము ఎప్పుడూ ప్రయత్నించలేదు కూడా. ఆ ఆలోచన ఎందుకు రాలేదు నాకే అర్థం కావటం లేదు. మీరొక్క ఐదేళ్లు కలిసి చదువుకున్నందుకే అన్నీ గుర్తుపెట్టుకున్నారు. పాతికేళ్ల నుంచి కలిసున్నా తనకి ఏది ఇష్టం అంటే నేను చెప్పలేకపోతున్నాను అంటే నాకే సిగ్గుగా ఉంది. ప్రవీణ్ చాలా గిల్టీగా అన్నాడు. ప్లీజ్, ఈ టైంలో మనం ఆలోచించాల్సింది ఓన్లీ మాలతి కోలుకోవటం గురించే. ఈ డిస్కషన్ ఇప్పుడొద్దు.
ప్రశాంతి చాలా ఇబ్బందిగా అంది. అవునాంటీ, కానీ ఒక్క విషయం మాత్రం చెప్పండి. అమ్మకి హెల్త్ ఏమైనా ప్రాబ్లం ఉందేమో చూడమని మీరు అక్కకి కాల్ చేసి చెప్పారు. ఇంట్లోనే ఉన్నా మాకెవరికి తనకి బాగోలేదని తెలియదు. తను ఏమి చెప్పలేదు. వేరే ఊళ్ళో ఉన్న మీకెందుకు డౌట్ వచ్చింది? అమ్మ మీకేమైనా చెప్పిందా? మాకెవరికి చెప్పకుండా మీకెందుకు చెప్పింది? డైరెక్ట్గా కృతి అడిగిన ప్రశ్నకు ఇబ్బందిగా చూసింది ప్రశాంతి. ఏం చెప్పాలో తెలియలేదు. పర్లేదు చెప్పండి ఆంటీ, మీకెందుకు అలా అనిపించింది? అమ్మ మీతో ఏం మాట్లాడింది ఫోన్లో? అంత ఎక్కువగా తనకెందుకు బీపీ రైజ్ అయింది? అది కూడా తనకింతవరకు లేకుండా ఒక్కసారిగా అలా ఎందుకు పెరిగింది? ఏమైందో మాకు కూడా తెలియాలి కదా. చరణ్ కూడా అడిగాడు. తనకి ముందు నుంచి బీపీ లేదని మీరెందుకు అనుకుంటున్నారు? డాక్టర్ డౌట్ ప్రకారం చాలా కాలం నుంచి ఉంది. కాకపోతే తనెప్పుడు హెల్త్ చెకప్ చేయించుకోలేదు కాబట్టి బయటపడలేదు అంతే. స్ట్రెస్ ఎక్కువ అవటం వల్ల ఉన్నట్టుండి ఎక్కువైనట్టుంది. ప్రశాంత్ చెప్పిన మాటలకు అందరూ ఆశ్చర్యంగా చూశారు. అమ్మకి స్ట్రెస్సా? అంత స్ట్రెస్ తనకేముంటుందా ఆంటీ? మాకు ఏ ఇబ్బందులు లేవు. నాన్న బిజినెస్ బాగుంది, నాకు జాబ్ వచ్చేసింది, పెళ్ళైపోయింది, కృతి కూడా ఆల్మోస్ట్ సెలెక్ట్ అయ్యింది క్యాంపస్ సెలక్షన్లో. ఇంకా తమ్ముడు చదువు ఒక్కటే మిగిలింది. అయినా వాడు నాన్న బిజినెస్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాడు. ఇంట్లో ఉండి అందరినీ చూసుకోవటం ఒక్కటే అమ్మ చేసేది. ఇక తనకెందుకుంటుంది స్ట్రెస్? ఆశ్చర్యంగా అడిగింది శృతి. అందరినీ చూసుకోవటంలో స్ట్రెస్ ఉండదంటావా శృతి? నేను తనకు త్రీ ఇయర్స్ నుంచి చెప్తున్నాను, మార్నింగ్ వాక్కు వెళ్ళు, కనీసం ఒక గంట నీతో నువ్వు గడుపు అని. తనకి ఈ రోజు దాకా కుదరలేదు. మీ అందరివి తలా ఒక టైమింగ్సు. మీకెవరికి కావలసినవి వాళ్లకు టైం ప్రకారం అందించాలి. మీ బామ్మకి తాతయ్యకి వాళ్ళ టైంకి వాళ్ళకి అన్నీ అందివ్వాలి. మీ అందరివి తలా ఒక రుచులు. మీరు తినేవి మీ బామ్మ వాళ్ళు తినరు. వాళ్లకు విడిగా, మీకు విడిగా, మీ నాన్నకు విడిగా వండి మీకెవ్వరికి లేట్ అవ్వకుండా అన్నీ అందివ్వాలి. ఇవన్నీ తను పూర్తి చేసేసరికి అర్ధరాత్రి అవుతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకల్లా మీ తాతగారికి కాఫీ ఇవ్వాలి. మీ బామ్మగారికి పూజకు అన్నీ అమర్చి పెట్టాలి. వీటన్నింటిలో తను మినిమం తన మీద తను శ్రద్ధ చూపించుకోవటం మానేసింది. ప్రశాంత్ చెప్తూ ఉంటే అందరూ కామ్గా వింటున్నారు. మొన్న సాయంత్రం నేను వీడియో కాల్ చేశాను. అప్పుడే నీ ప్రెగ్నెన్సీ విషయం చెప్పింది నాకు. చూస్తూ ఉంటే చాలా అలసటగా అనిపించింది. అప్పుడే అడిగాను ఒంట్లో బాగోలేదా అని. ముందు రోజంతా నీకు ఒంట్లో కొంచెం నలతగా ఉందని టెన్షన్. తర్వాత చరణ్కి ఎగ్జామ్లో మార్క్స్ తక్కువ రావటంతో బాగా డిస్టర్బ్ అయ్యాడని రాత్రంతా చరణ్ దగ్గరే కూర్చుందిట. నిద్ర సరిగ్గా లేదు, అందుకని బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పింది. కానీ నాకు తనను చూస్తూ ఉంటే ఎందుకో అస్సలు బాగాలేదని అనిపించింది. ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళు అని చెప్పాను. సాయంత్రం మీ నాన్నగారు రాగానే వెళ్తాను అంది. చెప్పటం అక్కడితో ఆపింది ప్రశాంతి.
కానీ ఆంటీ, నైట్ మీరు కాల్ చేసి మీ అమ్మకు బాగోలేనట్టుంది, అర్జెంటుగా వెళ్ళి చూడు అని ఎందుకు చెప్పారు? మళ్ళీ కాల్ చేసి అమ్మ మీకు చెప్పిందా? మీకెందుకు అంత అర్జెంట్ అనిపించింది? ప్లీజ్ చెప్పండి ఆంటీ, శృతి వేడుకలుగా అడిగింది. నేను మళ్ళీ నైట్ కాల్ చేశాను. అప్పుడు తను చాలా ఎమోషనల్గా ఉంది, ఏవేవో మాట్లాడింది, అందుకే కంగారు పడ్డాను చెప్పింది ప్రశాంతి. అమ్మ ఏం మాట్లాడింది ఆంటీ, ప్లీజ్ చెప్పండి, మా తప్పే ఉందో మేము తెలుసుకోవాలి కదా, కృతి మళ్ళీ అడిగింది. వాళ్ళు అంతలా అడుగుతూ ఉంటే జరిగిందంతా చెప్పక తప్పలేదు ప్రశాంతికి. మాలతి, వెళ్ళావా హాస్పిటల్కి? మాలతి ఫోన్ లిఫ్ట్ చేయగానే అడిగింది ప్రశాంతి. లేదు. ఎందుకు వెళ్ళలేదు? ప్రవీణ్ గారు ఇంకా రాలేదా? వచ్చారు, మా అత్తగారికి బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళారు మళ్ళీ. ఆవిడకి ఏమైంది సడన్గా? ఈరోజు నాకెందుకో వేళగాని వేళ నిద్ర పట్టేసింది. వాళ్ళకి టైంకి పళ్ళు, కాఫీ, మందులు ఇవ్వటం మర్చిపోయాను. అందుకని ఆవిడకి కడుపులో అసిడిటీగా ఉన్నట్లుంది. ఈయన రాగానే చెప్పింది. అందుకని వెంటనే ఎందుకన్నా మంచిది అని ఇద్దరిని తీసుకువెళ్లారు. పొడి పొడిగా అంది మాలతి. ఓ అంతేగా, మరి నువ్వు కూడా వెళ్లాల్సింది వాళ్ళతో పాటు, నీ చెకప్ కూడా అయ్యేది కదా. నాకు అవన్నీ అవసరం అంటావా? నేను ఉంటేనేం పోతేనేం, ఎవరికి తేడా పడుతుంది? ఒక్కసారిగా బరస్ట్ అయింది మాలతి. మాలతి, ఏం మాటలవి? ఏమైంది నీకు? ఎందుకంత అప్సెట్ అవుతున్నావు? నీకేదో బాగోలేదని అనిపిస్తోంది నాకు, ప్లీజ్ తామాయించుకో ఆదుర్దాగా అంది ప్రశాంతి. లేదు ప్రశాంతి, నేను ఇంతవరకు ఎవరితోనూ చెప్పలేదు. కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది, నా గురించి ఎవ్వరూ ఎందుకు పట్టించుకోరు? ఇన్నేళ్లుగా టైంకు అన్నీ అందిస్తున్నాను, ఒక్కరోజు ఇవ్వలేదు అంటే ఎందుకు అని ఆలోచించాలిగా. అన్నీ టేబుల్ మీదే ఉంటాయి, వాళ్ళకి తెలుసు. అయినా తీసుకోకపోగా నా మీద కంప్లైంట్ చేస్తారు. పోనీ నా భర్త అయినా ఆలోచించాలిగా నాకు ఏమైందా అని. వాళ్ళని సరిగ్గా చూసుకోలేదని పెద్ద పెద్దగా అరిచేసి వాళ్ళను హాస్పిటల్కు అర్జెంటుగా తీసుకువెళ్లారు. అప్పటికీ నేను అడిగాను, నేను కూడా వస్తాను అని. నేను చెప్పేది వినకుండా నువ్వు పడుకో, నేను చేసుకోగలను నా పేరెంట్స్కి అని వెళ్ళిపోయారు. గొంతు రుద్ధమైంది మాలతికి. మాలతి, మీ వారు ఏదో చిరాకులు అని ఉండొచ్చు, అవన్నీ పట్టించుకోకు. నువ్వెందుకో చాలా ఆవేశపడుతున్నావు, కొంచెం కూల్ అవ్వు ప్లీజ్. ఇది ఈరోజు మాత్రమే కాదు ప్రశాంతి, ఎప్పుడూ ఇలానే జరుగుతుంది. నీకు తెలుసు నేను ఎంత తాపత్రయపడతానో నా కుటుంబం కోసం. మూడు రోజుల నుంచి నాకు విపరీతమైన తలనొప్పిగా ఉంది. ఇవాళంతా భోజనం కూడా చేయలేదు. కానీ ఎవ్వరూ కనీసం నేను తిన్నానో లేదో కూడా అడగలేదు.
నువ్వు ఇందాక వీడియో కాల్లో చూడగానే నా ఫేస్ అలసటగా ఉందన్నావు. మరి వీళ్ళెవ్వరికీ ఎందుకు తెలియలేదు? నేను వీళ్ళందరి మొహం చూడగానే లేదా ఫోన్లో గొంతు వినగానే వాళ్ళు డల్గా ఉన్నారో బాగానే ఉన్నారో కనిపెట్టగలుగుతాను. మరి వీళ్ళెవ్వరూ నా గురించి ఎందుకు పట్టించుకోవటం లేదు? నా గురించి లక్ష్యం లేకపోవటం వల్లేగా. ఇక నేను ఉంటే ఎంత, లేకపోతే ఎంత? మాలతి, నువ్వేదో ఆవేశంలో ఉన్నావు. ఇది ఆవేశం కాదు ప్రశాంతి, ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న వ్యధ. ఎందుకు నా గురించి వీళ్ళెవరూ పట్టించుకోరు? కట్టుకున్న భర్తే కాదు, కడుపున పుట్టిన పిల్లలు కూడా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా నన్ను ఎందుకు తీసుకుంటారు? వాళ్ళ గురించి నేను ఎంత కేర్ తీసుకుంటానో అందులో కనీసం వన్ పర్సెంట్ కూడా వాళ్ళెందుకు నా గురించి కేర్ తీసుకోరు? నాకెందుకు ఇంపార్టెన్స్ ఇవ్వరు? నువ్వెప్పుడైనా చెప్పావా మరి ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ? లేదు. చెప్పాలా? వాళ్ళకు తెలీదా? తెలియకపోతే తెలియ చెప్పాలి మాలతి, అంతేకాని నీలో నువ్వే కుమిలిపోతే ఎలా? ముందు నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకో, అప్పుడు అవతల వాళ్ళు ఇస్తారు. వాళ్ళు పట్టించుకోవట్లే అంటున్నావు, నీ గురించి నువ్వు పట్టించుకుంటున్నావా అసలు? అది ఇంకా పెద్ద తప్పు. వాళ్ళందరికీ నీ సంగతి నువ్వు చూసుకుంటావులే అని ఒక నమ్మకం, అందులో నుంచి వచ్చిన నెగ్లిజెన్స్ ఇది. ఇలాంటివన్నీ ఆలోచించి అనవసరంగా ఆవేశం పెంచుకోకు. పిల్లల్ని తీసుకుని వెళ్ళైనా సరే ఒకసారి డాక్టర్ని కలిసిరా, ప్లీజ్, నా మాట విను, వేడుకోలుగా అంది ప్రశాంతి. చాలా టైర్డ్గా ఉంది ప్రశాంతి, కాసేపు నిద్రపోతాను. కాల్ కట్ చేసింది మాలతి. ఎందుకో ఆ టైంలో నిద్ర రావటం అసహజంగా అనిపించింది ప్రశాంతికి. శృతి నెంబర్ తన దగ్గర ఉన్నట్లు గుర్తొచ్చి వెంటనే తనకు ఫోన్ చేసింది. ఇది జరిగింది. ప్రశాంతి చెప్పింది విన్న అందరి కళ్ళల్లోనూ నీళ్లు తిరిగాయి. అమ్మను మేమింత బాధ పెట్టావా? శృతి తనలో తాను గొణుక్కుంది. తను మిడిల్ ఏజ్లో ఉంది. ఈ టైంలో హార్మోన్ డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలే తట్టుకోలేకపోవచ్చు. అందులోనూ విపరీతంగా అలసిపోయి ఉందేమో, తనకెందుకో బాగా ఎమోషనల్గా అనిపించింది. ఇన్నేళ్లుగా అందరి గురించి ప్రతి చిన్న విషయంలోనూ కేర్ తీసుకుంది తను. కానీ మీరెవరూ అది పట్టించుకోరు. ఎప్పుడన్నా ఒక్కసారి ఏదన్నా చెయ్యకపోతే చెయ్యలేదంటారు. ప్రవీణ్ వైపు చూస్తూ అంది ప్రశాంతి. తప్పు నాదే. ఆ రోజు నేను ఇంటికి వచ్చేసరికి మాలతి పడుకుని ఉంది. నేను ఇంటికి రాగానే మా అమ్మ కడుపులో మంటగా ఉంది, కోడలు నిద్రపోతూ సాయంత్రం పళ్ళు ఇవ్వలేదు, మందులు ఇవ్వలేదు అని గొడవ గొడవ చేసింది. నేను ఆ కోపంలో అప్పుడే నిద్రలేచి వచ్చిన మాలతిని వాళ్ళకి టైంకి మందులు ఎందుకు ఇవ్వలేదని అరిచేశాను. తనేదో చెప్పబోతున్నా వినలేదు. వాళ్ళిద్దరిని హడావుడిగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాను.
నేను వస్తాను హాస్పిటల్కి అని మాలతి అంది కూడా. కానీ తనకి బాలేక వస్తుందంటోందని అర్థం చేసుకోక, నువ్వు హాయిగా నిద్రపో, నేనే చూసుకుంటా మా అమ్మని నాన్నని అని అరిచేసి వెళ్ళిపోయాను. అప్పుడే తనని డాక్టర్ దగ్గరకు తీసుకొస్తే ఇలా జరిగేది కాదు, నాదే తప్పు కన్నీళ్ల పర్యంతమయ్యాడు ప్రవీణ్. ప్లీజ్ మీరు కంట్రోల్ చేసుకోండి, అందుకే నేనేమి చెప్పొద్దు అనుకున్నాను. కానీ ఇందాక శృతి అన్నట్లు ఎందుకు ఇలా జరిగిందో తెలుసుకుంటే భవిష్యత్తులో మరొకసారి ఇలాంటి పరిస్థితి రాదు కదా అని చెప్పాను అంది ప్రశాంతి. అంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. మౌనాన్ని భగ్నం చేస్తూ ప్రశాంతి అంది, ఇందాక అడిగా కదా మాలతికి ఏమి ఇష్టమని, నేను చెప్పనా? తనకి మీరందరూ అంటే ఇష్టం. కానీ మీరంతా తన చిన్న చిన్న ఇష్టాలు గుర్తిస్తే తనకు ఇంకా ఇష్టం. తను మీ అందరినీ ఎలా గారాబం చేస్తుందో, మీకు కావలసినవి ఎలా సమకూర్చి పెడుతుందో, మీకు చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చినా ఎంత జాగ్రత్త తీసుకుంటుందో నేనేమి చెప్పక్కర్లేదు. కానీ అప్పుడప్పుడైనా తనకి కూడా తన కష్టాన్ని ఎవరైనా గుర్తిస్తే బావుండును అనిపిస్తుంది. తనకి కూడా గారాబం కావాలని, తన గురించి కేర్ తీసుకోవాలని, అవేవి తను అడగకుండానే మీరంతా తెలుసుకోవాలని అనిపిస్తుంది. తనకే కాదు నాకైనా అంతే. కాకపోతే నేను నాకు కావలసింది ఇంట్లో వాళ్ళను డైరెక్ట్గా అడుగుతాను. మాలతిది చాలా మెత్తటి స్వభావం. తనకు కావలసింది తను అడగలేదు. అలాంటప్పుడు మీరే తెలుసుకోవాలి అంది. అమ్మకి ఒకసారి తగ్గనివ్వండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు రిపీట్ చేయమాంటీ ఉద్వేగంగా చెప్పింది కృతి. ఎందుకు తగ్గదు అమ్మకు? మీ అందరి కోసం ఖచ్చితంగా లేచి కూర్చుంటుంది. అదిగో డాక్టర్ గారు వస్తున్నట్లున్నారు, రిపోర్ట్స్ చూసి ఏ విషయమో చెప్తా అన్నారు. అందరూ లేచి నుంచున్నారు. నవ్వుతూ వస్తున్న డాక్టర్ని చూస్తూనే అర్థమైపోయింది ప్రశాంతికి. హాయిగా ఊపిరి పీల్చుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.